శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్తీక మాసంలో పూజా విధానం ఏ విధంగా ఉండాలి అనే దాని మీద ఇవాళ మన సంశయాలన్నీ తీర్చుకుందాం. కార్తీక మాసం అనగానే పరమ పవిత్రమైన మాసం. శివకేశవులు ఇద్దరు నెలకొని ఉంటారు. శివుడు అభిషేక ప్రియుడు. చక్కగా ఒక చెంబుడు నీళ్లు తీసుకెళ్లి శివలింగం మీద పోసిన ఆయన భోళాశంకరుడు ఎంతో తృప్తిపడి వరాలు ఇస్తాడు. 4 పువ్వులు తీసుకెళ్లి విష్ణుమూర్తికి అలంకారం చేసిన ఆయన అలంకార ప్రియుడు, చాలా తృప్తి పడతాడు. ఇలాగా కార్తీక మాసంలో శివకేశవులిద్దరినీ పూజించడం అనేది చాలా చాలా అద్భుతమైనటువంటి విషయం. అయితే అసలు పూజ ఏ విధంగా ఉండాలి? మనము శివుడికైనా పూజ చేసుకోవచ్చు, లేదా విష్ణుమూర్తికైనా పూజ చేసుకోవచ్చు. ఇద్దరికి పూజ చేసుకున్నాం అంటే మరీ మంచిది. లేదు మేము శివుడికి చేసుకుంటామండి అంటే శివుడిలోనే విష్ణువుని చూడాలి. లేదండి మేము విష్ణుమూర్తికి పూజ చేసుకుంటాం అంటే విష్ణువులోనే శివుణ్ణి చూడాలి. ఇక్కడ శైవము అలాగే వైష్ణవము అనేటటువంటి భేదం అనేది చూపకుండా మన మనసులో ఇద్దరూ ఒకటే అనేటటువంటి భావనకి, ఆ స్థితికి మనం వెళ్ళాలి. అది ఇక్కడ పరమ ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అయితే ఉదయాన్నే 4 గంటల వేళప్పుడు లేచి బ్రాహ్మీ ముహూర్తంలో నదీ స్నానం చేయడం అనేది చాలా చాలా విశేషం. ఒకవేళ నదీ స్నానం కుదరకపోతే చెరువుల వద్ద, తటాకాల వద్ద, సరస్సుల వద్ద చేయవచ్చు. ఒకవేళ అవి కూడా లేవండి అంటే సెలయేరుల దగ్గర చేయొచ్చు. అలాంటి సెలయేరులు కూడా మా ఊర్లో ఏమీ లేవండి అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి బావి దగ్గరే చక్కగా 4 చెంబులు నీళ్లు తోడుకొని స్నానం చెయ్యండి. ఆ బావి నీళ్లతో స్నానము కూడా చాలా చాలా మంచిది. మనము భగవంతుడికి పూజ చేసేటప్పుడు పూజా ద్రవ్యాలన్నిటినీ సంప్రోక్షణ చేస్తాం. అలాగే భగవంతుడికి కూడా మనం నీటిని అర్పిస్తాం. అప్పుడు మనము ఒక మంత్రాన్ని చెప్పుకుంటాం. ఆ మంత్రమే ఇక్కడ కూడా మనము స్నానం చేసేటప్పుడు చెప్పుకోవాలి. అది ఎక్కడైనా మీరు స్నానం చేయండి, బావులు, తటాకాలు, చెరువులు, సరస్సులు, నది, ఎక్కడైనా సరే, ఏ జలమైనా సరే, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ రకంగా గంగా అమ్మవారిని తలుచుకుంటూ గంగ నీటితోనే మేము స్నానం చేస్తున్నాము అనేటటువంటి భావనతో ఆ నీటిని స్పృశించి ఆ తదుపరి మనము స్నానము చేయాలి. అభ్యంగన స్నానము చేయాలి. తల మీద నుంచి నీళ్లు పోసుకోవడం అనేది ఒక పద్ధతి, తల మునిగి నీళ్లు పోసుకోవడం అనేది ఒక పద్ధతి. ముందుగా తల మునిగి స్నానం చేసి ఆ తరువాత తలపైన నీళ్లు పోసుకోవడం అనేది చాలా చాలా మంచి పద్ధతి అని చెప్పి తెలియజేస్తూ, అలాగే స్నానం చేసినటువంటి ఫలితము కూడా మామూలు రోజుల్లో స్నానం చేయడం అనేది అవి మన కాలకృత్యాలు తీర్చుకోవడం లాంటిదే. ప్రతిరోజు ఉదయము ఈ దంతధావనం చేసుకుంటాము, అలాగే స్నానం చేస్తాము, ఇవన్నీ కూడా మామూలు కార్యక్రమాలు. కానీ కార్తీక మాసంలో ఈ విధమైనటువంటి స్నానం, అది నదీ స్నానం అవనివ్వండి, బావి అవనివ్వండి, తటాకాలు అవనివ్వండి, ఎక్కడైనా అవనివ్వండి, మనము స్నానం చేసి వస్తున్నామంటే ఆ స్నానానికి పరమ పుణ్యం లభించేటటువంటి విధంగా మనకి భగవంతుడు మన ఖాతాలో పుణ్యం వేసిస్తాడు. అట్లా శుభ్రంగా స్నానం చేసిన దానికి కూడా చాలా చక్కటి ఫలితము, చాలా చక్కటి పుణ్యము ఉంటుంది అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. అలాగే తరువాత మనము ఏ రకంగా మనం పూజ చేసుకుందాము అంటే, నదుల దగ్గర వాటి దగ్గర పుణ్యక్షేత్రాలు కూడా ఉంటాయి, గుడి ఉంటుంది, ఆలయం ఉంటుంది. ఖచ్చితంగా పొడి వస్త్రాలు మార్చుకుని స్నానానంతరము చక్కగా గుడిలోకి వెళ్ళి ఆలయ దర్శనం చేసుకొని ఇంటికి రావాలి. ఇంటికి వచ్చిన తర్వాత మన ఇంట్లో మన ఇంటి పూజ, ప్రతి ఇంటిలోనూ పూజా మందిరం ఉంటుంది కదా, ప్రతి ఇంటి వారికి కూడా అక్కడ పూజా మందిరంలో భగవంతుణ్ణి ధూపదీప నైవేద్యాలతో అర్చించుకొని, భగవంతుని యొక్క కథలు చెప్పుకొని, భగవంతుని యొక్క స్తోత్ర పారాయణలు చేసుకుని ప్రసాదం స్వీకరించి అప్పుడు మన పనుల మీద మనం వెళ్ళిపోవాలి. ఒకవేళ ఆ రోజు ఉపవాసం ఉంటాము అని గనక అనుకున్నట్లయితే ఏ పండ్లో పాలో తీసుకుని మన విధులకి మనం వెళ్ళిపోయి అవన్నీ చూసుకుని తిరిగి సాయంత్రం వచ్చిన తదుపరి మళ్ళీ కొంచెం స్నానం చేసేసి, ఇక అప్పుడు తల స్నానం చేయవలసిన అవసరం లేదు, మామూలుగా ఒంటి మీద పోసుకోవడమే. అలాగా నీళ్లు పోసుకుని తిరిగి మళ్ళీ భగవంతుడికి దీపం పెట్టుకొని పూజా కార్యక్రమాలన్నీ ముగించుకొని మళ్ళీ తిరిగి ఏ పండో ఫలమో నివేదన చేసి భగవంతుడికి ఆ రోజు రాత్రికి కూడా మీరు ఉపవాసం ఉండేటట్టయితే, అంటే రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజు భోజనం చేసే మాట అయితే మళ్ళీ తిరిగి పండ్లో పాలో స్వీకరించాలి. అలా కాదండి, మేము రాత్రికి ఏకనక్తమే ఉంటున్నాం, మేము ఒక పూట మాత్రమే భోజనం చేయకుండా ఉంటున్నామండి, రాత్రికి భోజనం చేస్తాము అనుకునే పక్షంలో చక్కగా ఆ రాత్రికి మడితో వండి ఆహారాన్ని అంతా భగవంతుడికి పూజ అనంతరము నివేదన చేసి అప్పుడు దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా పూజ చేసుకోవాలి. ఈ విధంగా ఉపవాసం ఉన్నా కూడా ఆ ఉపవాసాన్ని ఈ విధంగా మనము చేసుకోవాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఉపవాసం ఉన్నా లేదా కార్తీక మాసంలో మనము రోజు చేసుకునేటటువంటి పూజనే కార్తీక మాసంలో కూడా నిత్య పూజ యథావిధిగా ముగించుకున్న, నదికి స్నానానికి వెళ్ళొచ్చినా, లేదా మాకు నది తటాకాలు ఏవీ లేవండి అని మన ఇంట్లో మన బావి వద్దే స్నానం చేసినా, ఏ రకంగా చేసినా ఈ క్రియలన్నిటికీ కూడా చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. శుభం.